Tirumal IAS institute నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 years ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
గత కొన్ని రోజులుగా Allu Arjun ఫ్యాన్స్, పవన్ ఫ్యాన్స్ మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా ఉండేది. ఇందుకు ప్రధాన కారణం గత అసెంబ్లీ ఎన్నికల్లో Pawan Kalyan కు కాకుండా ప్రత్యర్థి పార్టీ వైసీపీ అభ్యర్థికి సపోర్ట్ గా Allu Arjun ప్రచారం చేయడమే. అయితే అప్పట్లో జన సైనికులు, మెగా ఫ్యాన్స్ Allu Arjun పై విమర్శలు గుప్పించారు. దీంతో ఫ్యాన్స్ మధ్య ఆ వివాదం ఇప్పటికీ కొనసాగుతోంది. ఇక ఈ వివాదం ఎఫెక్ట్ పుష్ప మీద పడుతుందేమో అని కొంత సంశయం ఉండేది. అయితే తాజాగా వీరి మధ్య వివాదానికి ఫుల్ స్టాప్ పడినట్లు అయింది. మెగా వార్కు ఐకాన్ స్టార్ Allu Arjun ముగింపు పలికారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. Pushpa2 cinema టికెట్ల రేట్లను పెంచుతూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీనిపై Allu Arjun స్పందిస్తూ టికెట్ పెంపును ఆమోదించినందుకు ఏపీ ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ప్రగతిశీల నిర్ణయం తెలుగు చిత్ర పరిశ్రమను ఎదుగుదలకు, శ్రేయస్సు పట్ల మీకున్న దృఢ నిబద్ధతను తెలియజేస్తుందని ఆయన చెప్పారు. AP CM Chandrababu, deputy CM Pawan Kalyan కు Allu Arjun ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. దీంతో మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీల మధ్య వైరానికి తెరపడినట్లే అని అభిమానులు భావిస్తున్నారు. గత కొద్ది రోజులుగా మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీల మధ్య వివాదం కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఎన్నికల సమయంలో Allu Arjun వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలిచారు. మెగా ఫ్యామిలీ అంతా కూడా Pawan Kalyan కు అండగా నిలిస్తే ఒక్క Allu Arjun మాత్రం వైసీపీ అభ్యర్థికి తన మద్దతు ప్రకటించారు. నంద్యాల వైసీపీ అభ్యర్థి తన స్నేహితుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు ప్రకటించడమే కాకుండా అక్కడికి వెళ్లి మరీ ప్రచారంలో పాల్గొన్నారు. Allu Arjun మద్దతు ప్రకటించిన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఓడిపోవడంతో మెగా అభిమానులకు Allu Arjun ఒక్కసారిగా టార్గెట్ అయ్యారు. ఇక ఈ ఘటనతో mega family versus Allu family అన్నట్లు మారిపోయింది పరిస్థితి. పైకి అంతా బాగానే ఉందని చెబుతున్నప్పటికీ లోలోపల మాత్రం వివాదాలు ఈ రెండు ఫ్యామిలీల మధ్య గట్టిగానే సాగుతున్నట్లు కనిపించింది. ఇక మెగా వర్సెస్ అల్లు అభిమానుల మధ్య అయితే వార్ తారస్థాయికి చేరుకుంది. సోషల్ మీడియా వేదికగా ఇరువురు అభిమానులు యుద్ధం చేసుకుంటున్నారు. నాగబాబు Allu Arjun ఉద్దేశించి ట్వీట్ చేయడం, Pawan Kalyan పరోక్షంగా Allu Arjun గురించి మాట్లాడడం జరిగింది. ఇదే సమయంలో జనసేన ఎమ్మెల్యేలు సైతం Allu Arjun నటిస్తున్న Pushpa2 cinema విడుదలను అడ్డుకుంటామని హెచ్చరించారు. వీరికి కౌంటర్గా Allu Arjun నన్ను ప్రేమించే వాళ్ల కోసం నిలబడగలగాలి, మనం అనుకునే వాళ్ల కోసం ఎంతవరకైనా వెళ్తా, అది మీ అందరికీ తెలుసంటూ కామెంట్ చేశారు. దీంతో ఈ వివాదం మరింత ముదిరినట్టయింది. అయితే తాజాగా ఈ వార్కు Allu Arjun ముగింపు పలికారు. ఎవరు ఊహించని విధంగా Allu Arjun Pawan Kalyan పేరును ప్రస్తావించడంతో ఈ వివాదానికి తెరపడినట్లు అయింది.